దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? వాక్యంలోకి పెడదామండి. కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనం. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. నేను ఇరుకునందుండి మొరపెట్టినప్పుడు నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. ఇరుకులేని విశాల స్థలమునకు నన్ను నడిపించువాడవు నీవే. నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నందున అనేకులు ఆ మార్గమున ప్రవేశిస్తారు. కానీ జీవమునకు పోవు ద్వారము ఇరుకై ఉన్నది. ఆ మార్గములో నడుచువారు మాత్రమే నిత్య జీవములో ప్రవేశించడి వారిగా ఉంటారు. కాబట్టి ఇరుకు అనేది దైవికమైనది. దేవుని మార్గాలలో నడవటం అని అంటే అది ఇరుకు మార్గము అని. ఎందుకంటే విశాలతలో జీవించాలి అనుకుని భోగభాగ్యాలు అనుభవించేవాడు ఎన్నటికీ కూడా పరలోక రాజ్యంలోనికి ప్రవేశించలేడు. సూది బెజ్జములో ఒంటె దూరుట సులభము, కానీ పరలోక రాజ్యంలో ఈ యొక్క లోకభాగ్యాలను అనుభవించేవాడు ప్రవేశించటం అనేది ఎంతో కష్టసాధ్యమైనది, అసాధ్యమైనది. కాబట్టి మనకి ఈ లోకంలో ఉండే విశాలత కాదు కావాల్సింది, దేవుని యందు విశాలత కావాలి. కాబట్టి ఆ విశాలత మనం పొందుకోవాలంటే ఇరుకు మార్గంలో నడిచేవారముగా ఉండాలి. మన హృదయం అనేక ఆలోచనలతో నిండిపోయి ఉంటుంది. రకరకాల ఆలోచనలు, రకరకాల ప్రణాళికలు, ఏ విధంగా సంపాదన కలిగి ఉండాలి, కుటుంబ అవసరతలు, లేదా పిల్లల కొరకు, లేకుంటే భర్త కొరకు, భార్య కొరకు, ఈ విధమైన ఆలోచనలతో మనము నిత్యము సతమతమైపోతూ ఉంటాం. ఇంకను నేటి దినాలలో కుక్కను పెంచటం, లేదా లవ్ బర్డ్స్ పెంచటం, ఇలా రకరకాలుగా బర్డ్స్ని పెంచడానికి ఇష్టం లేకపోయినా ఒక స్టేటస్ సింబల్గా భావించి వాటిని భరిస్తున్నారు. రంగురంగుల కోడి పిల్లలు బజార్లో అమ్ముతున్నారు. కేవలం పిల్లలు ఆడుకోవటం కోసమే వాటిని అమ్ముతున్నారు. అవి కొనుక్కొచ్చుకుని పిల్లలు వాటిని ఇంట్లో పెట్టి ఆడుకుంటూ ఉంటారు. అవి చచ్చిపోయే వరకు అన్నట్లుగా వాటితో ఆట ఆడుతూ ఉంటారు. ఈ మధ్యనే మా ఇంట్లో కూడా అదే జరిగిందండి. వేసవికాలం సెలవులు కదా, మా పిల్లలు కూడా వారికి కోడి పిల్లలు కావాలి అని వారి తాతగారిని అడిగినప్పుడు ఆయన ఇరువురు పిల్లలకి చెరో ఒకటి తేకుండా ఆరు పిల్లల్ని తీసుకొచ్చేసారండి. ఆరు పిల్లల్ని తీసుకొచ్చేసరికి ఏమైంది, ఆ ఆరు పిల్లల్ని, అవి చిన్న పిల్లలు కదా, మరి ఏవి పడితే అవి తినలేవని ఈ మధ్య మనకు అన్నిటికీ గూగుల్ అందుబాటులో ఉంది కదండి, దానిలో చూసి చక్కగా ఆ యొక్క బియ్యాన్ని రవ్వాడేసి మిక్సీలో వేసి అదొక బాక్సులో వేసి పెట్టుకుని వాటికి వేయటం, గిన్నెలో నీళ్లు పెట్టడం, ఒక టబ్లో పెట్టి వాటికి జాగ్రత్తగా కాపలా కాయటం, ఇక్కడ పిల్లులు వస్తాయో లేకపోతే ఏం ఎత్తుకుపోతాయో అన్నట్లుగా అత్యంత జాగ్రత్తగా పెంచుతూ వచ్చేసరికి అవి చావలేదండి. నెల రోజులు అయిపోయింది. ఇంటి నిండా కోళ్ళు అన్నట్లుగా అయిపోయింది. అసలే మా ఇల్లు ఇరుకు, అలాంటిది ఈ ఆరు కోడి పిల్లలతోటి మరింత ఇరుకుగా, చాలా చీదరగా, ఎలా అంటే కోళ్ళ ఫారం లాగా అన్నట్లుగా, నా మటుకు నాకైతే అదే ఆలోచన కలిగిందండి. ఒక కోళ్ళ ఫారం లాగా అయిపోయింది. ఆ విధంగా చాలా విసుగుతోటి ఒకరి మీద ఒకరం కసురుకునే పరిస్థితుల్లోనూ ఇంటి పరిస్థితి ఉంది. మాకున్నది ఆ చిన్న సొంతిల్లు. వేరే ఏదైనా విశాలమైనది కొనుక్కోవాలంటే మా పరిస్థితి అనుకూలించదు. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఇరుకు గదుల్లో మేము ఉండటం జరుగుతుంది. అందులోనూ మేము జాయింట్ ఫ్యామిలీగా ఉండటం వల్ల ఏడుగురు అండి. ఏడుగురము ఆ చిన్న ఇంట్లో సర్దుకుని ఉండాలి. పైగా మాకు సామాను కూడా చాలా ఎక్కువండి. రెండు కుటుంబాల సామాను అటకల మీద పెట్టేసినా కూడా ఇల్లంతా నిండిపోయే ఉంటుంది. ఎటు నడవాలన్నా ఫ్రీగా మామూలుగా నడవటానికి ఉండదండి, అడ్డం తిరిగి నడవాలి. ఇది మా ఇంటి పరిస్థితి. ఇది భౌతికమైన ఇరుకు. ఈ భౌతికమైన ఇరుకును తగ్గించుకోవాలి అని అన్నప్పుడు మనం కొన్ని పనులు చేయొచ్చు. ఏంటంటే మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు ఆ సామాగ్రిని ఉంచుకోవటం, అవసరం లేని వాటిని తీసేయటం. అలాగే పాత బట్టలన్నీ కూడా మూటలు కట్టి పెడతా ఉంటాం, అలాంటివి కూడా తీసేసి పేదలకు ఇచ్చేయటం. ఇంకా పేదలకు ఇవ్వటానికి కూడా పనికిరానివి కొన్ని ఉంటాయి, అలాంటివి పారేయటం. ఇలా గనక చేసినట్లయితే కొంతవరకు ఇల్లు ఖాళీ అయ్యి విశాలంగా కనపడుతుందండి. ఇప్పుడు అలా సర్దుకోగలిగితే కొంత విశాలత వస్తుంది. అప్పుడు మనకి కొంచెం ఇంట్లో పరిస్థితి అనుకూలంగా ఉంటుంది, చికాకుగా ఉండదు, మనిషికి మనిషి తగులుతున్నట్లు ఉండదు, కాస్త ప్రశాంతంగా ఉన్నట్లు ఉంటుంది. ఇంటి విషయంలో ఏ విధంగా అయితే ఇరుకును బట్టి చికాకు పడుతూ విశాలత కావాలనుకుంటున్నామో అదే విధముగా దేవుని నామంలో కూడా మనము మన యొక్క లోకానుసారమైన ఆలోచనలను దూరపరుచుకొని లోకానుసారమైన సుఖభోగాల కొరకు ప్రయాసపడక అలాంటి వాటిని అన్నిటినీ విడిచిపెట్టి దేవుని మార్గము కరుకైనది, ఇరుకైనది అయినా సరే దానిని మనం అనుసరించ దేవునిని వెంబడించినట్లయితే దేవుని నిత్యరాజ్యం వారసత్వంలోనికి, దేవుని విశాలతలోనికి ప్రవేశించగలుగుతాం. కాబట్టి ఈ లోకానుసారమైన ఇరుకు పరిస్థితులన్నింటినీ విడిచిపెట్టి దేవుని రాజ్యమైన విశాల రాజ్యంలోనికి ప్రవేశించడి వారముగా మనముందుముగాక. ఆమెన్. హల్లెలూయా.